నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో గత ఎన్నికల్లో ఒక స్టేట్మెంట్ అయితే ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర చేరింది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి భూమి పత్రాలలో, భూమి రికార్డ్స్లో తన బొమ్మ ఉంటుంది కాబట్టి ఆస్తికి సంబంధించి హక్కు ఆయనకే ఉంటుందో, లేకపోతే మీ భూమిని లాగేసుకుంటున్నారనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి ఒక ప్రజల్లో భయభ్రాంతులకైతే గురి చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలా, ఏ గవర్నమెంట్ వచ్చినా ఆ అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి సీఎం స్థానంలో ఎవరైతే ఉంటారో అతని యొక్క ఫోటో పెట్టుకోవడం అనేది సంప్రదాయం. అంటే యాక్చువల్గా ఉండకూడదు, ఒక రాజముద్ర తప్ప ఇంకోటి ఉండకూడదు. అయినా కూడా ఈ రాజకీయ నాయకులు వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఆ యొక్క వ్యక్తి ముఖ్య ముఖ్యమంత్రి స్థానంలో ఎవరైతే ఉంటారో అతని పేరు I mean అతని పేరు అతను బొమ్మ పెట్టుకోవడం అనేది ఆనవాయితీ. ఎందుకు చెప్తున్నానంటే గతంలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎట్టయితే ఉందో ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి బొమ్మ కూడా అలానే ఉంది. ఇది భూమి యొక్క పత్రాలకు సంబంధించినటువంటి వివరాలు. మరి దీన్ని ఏమంటారు? కాబట్టి తప్పుడు ప్రచారాలు ఆపేయండి, వాస్తవాలు గ్రహించాలి. ఎందుకంటే ప్రభుత్వం అనేది ప్రజల కోసం ఉంటుంది తప్ప వాళ్ళ స్వార్థం కోసం ఏ ప్రభుత్వం అయితే పనిచేయదు. ఒకవేళ ఏదైనా స్వార్థం కోసం పనిచేసినా, అలాంటి తప్పుడు నిర్ణయాలు ఏదైనా తీసుకున్నా చట్టం అనేది ఒకటి ఉంటుంది. ప్రజా ప్రయోజన వ్యాజ్యం కింద కానీ కోర్టులో పిల్లేస్తే ఖచ్చితంగా దాని సంభాషణ, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఆపేయండి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేసుకున్నది తప్పు అయితే ఇప్పుడు తప్పు అయితే, అప్పుడైనా వేసుకున్నది కరెక్ట్ అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేసుకున్నది కూడా కరెక్టే. కాబట్టి కొంచెం సెన్స్తో ఆలోచించి ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా ఆ ముఖ్యమంత్రి యొక్క ఫోటోలు అనేది ఇందులో పెట్టుకోవడం సర్వసాధారణం. ఇది భూమి యొక్క పత్రం వన్ బి. దీంట్లో చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉందో లేదో చూడండి. ఇది ఆలోచించండి.